హాయ్, ప్రిపరేషన్లో ఏమన్నా ఇబ్బందులు పడుతున్నారా? మా గ్రూప్ 2 ప్రిపరేషన్లో అంటే సరైన టేబుల్ లేదని, మంచి వాతావరణం లేదని, లైటింగ్ లేదని, ఇలా చాలామంది మనసులో ఉంటుంది. నేను మంచి బుక్కులు కొనలేదని, లేదా మంచి ఫెసిలిటీస్ లేదని. ఉండే వాటిని ఉపయోగించుకొని ఉండిండే బుక్కుల్నే చదివి, లేకుంటే వాటిని ఎట్లా సాధించాలని ఆలోచించుకుంటూ లైబ్రరీకి పోయి చదవండి. అంతేగాని నాకు సరిగ్గా ఇవి లేవు, అవి లేవు అని మనసులో అనుకుంటా వేరే వాళ్ళని ఫీల్ అవ్వకుండా, అరే వానికి నాకు లేదు, ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు వాళ్ళు జాబ్ కొట్టేసారే, నేను కొట్టలేను, నిరుద్యోగిని అనే మాత్రం ఫీలింగ్స్ మాత్రం పెట్టుకోవద్దండి. ఎట్లున్నా ఏమున్నా అందరికీ 24 గంటలే టైం ఉంటుంది. మన బుక్లో బాగా చదివి మన నాలెడ్జ్ మనం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఫ్రెండ్స్ చెప్పే, మనకు పాజిటివ్ ఉండే ఫ్రెండ్స్ దగ్గరే ఉండండి. నెగిటివ్ చెప్పే వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ ఒబే చేయండి. ముఖ్యంగా ఈ ఫెసిలిటీస్ గురించి చాలామంది అడుగుతున్నారు, ఏం సార్ ఎట్లా అని. ఏమున్నా లేకపోయినా ప్రతిదీ ఉంటుంది, మన టైం వస్తుంది, మన టైం వచ్చింది, ఖచ్చితంగా కొట్టబోతున్నాం. వేరే గురించి ఏం ఆలోచించదండి. నా ఫాలోవర్స్ కూడా నేను చదువుతున్నాను, మీరు చదవండి. మీ simhapraveenkumar.